హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే నేను కమ్మ కమ్మని గోంగూర పులిహోర చేశానండి. ఈ గోంగూర పులిహోర అందరికీ చాలా నచ్చుతుందండి. ఎప్పుడూ లెమన్ పులిహోర, చింతపండు పులిహోర కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలతో కూడా మనం, I mean ఆకుకూరలు అంటే ఇంకేదేంతోని మనం పులిహోర చేయలేం, కానీ గోంగూరతో మాత్రం పుల్ల పుల్లని గోంగూరతో చాలా కమ్మగా పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ గోంగూర పులిహోర. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీరా, మొత్తం పోపు దినుసులన్నీ కూడా వేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం శనగపప్పు కూడా వేసానండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేసాను అనమాట. ఇది కొంచెం ఎక్కువగానే ఫ్రై చేయడానికి టైం పడుతుందండి. పల్లీలు స్లోలో ఫ్రై చేస్తే తినేటప్పుడు మనకి మెత్త మెత్తగా తగలదనమాట. పల్లీలు బాగా కరకరలాడుతూ ఉంటాయి. పులిహోర తినేటప్పుడు కొంచెం సిమిల్లో పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి పల్లీలు బాగుంటుంది పులిహోరకి, ఏ పులిహోరకైనా. ఇందులో కొంచెం ఇంగువ వేద్దామండి. పులిహోరకి ఇంగువే మెయిన్, ఇంగువ లేకపోతే అది పులిహోరే అనిపించుకోదు. సో కొంచెం పోపులోనే ఇంగువ కూడా వేసేద్దామండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి, కొంచెం లైట్గా అల్లం, ఇది కూడా పోపులోనే వేసేసానండి. ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ పప్పులు, పల్లీలు ఫస్ట్ వేసిస్తే అది బ్రా బాగా ఫ్రై అవుతాయని ముందు అది వేసేసాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాను. లాస్ట్లో ఎండుమిర్చి వేస్తే కొంచెం బ్లాక్ అవ్వవని లాస్ట్లో వేస్తున్నాను అనమాట. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెడీగా గోంగూరని బాగా వాష్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసి రెడీగా ఒక బౌల్లో పెట్టుకోవాలండి. ఇందులో వాటర్ లేకుండా చూసుకోండి. ఎక్కువ వాటర్ ఉంటే మళ్ళీ ఇది వాటర్ వాటర్గా దిగిపోతుంది అనమాట. మొత్తం బాగా ఫిల్టర్ చేసి పక్కన ఉంచుకోండి. ఇదిగోండి, ఒక బౌల్తో బౌల్ వేస్తున్నాను గోంగూర. కొంచెం పుల్లటి గోంగూర తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చప్పటి గోంగూర కాకుండా కొంచెం కాడలు రెడ్ కలర్లో ఉంటే అది పుల్లటి గోంగూర అనమాట. అలాంటి గోంగూర తీసుకుంటే గోంగూర పులిహోరకి బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది.
ఈ పోపు ఫ్రై అయిన తర్వాత మనం ఈ గోంగూర అందులో వేసి ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేద్దామండి కొంచెం దగ్గరగా. నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం గోంగూర అంతా వేసుకున్న తర్వాత అది మన ఇష్టమేనండి. నేను ఎంత క్వాంటిటీ అయితే రైస్ చేస్తున్నానో దానికి తగినంత గోంగూర వేసుకున్నాను అనమాట. రైస్ ఎక్కువ ఉంటే కొంచెం గోంగూర కూడా ఎక్కువ పడుతుంది. నేను ఒక టూ మెంబర్స్కి సరిపోయే రైసుతో చేస్తున్నాను ఇది. గోంగూరతో చాలా వెరైటీలు చేసుకోవచ్చండి. పప్పు గోంగూర చేసుకోవచ్చు, గోంగూర పచ్చడి చేస్తారు. అంతా రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా పులిహోర గోంగూర చాలా కమ్మగా టేస్టీగా చేసుకుంటే ఇది కూడా ఫుల్గా లాగించేస్తారు పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు. అలాగే గోంగూరలో కూడా ఐరన్ అది ఎక్కువ ఉంటుంది. బ్లడ్ తక్కువైన వాళ్ళకి మ్యాక్సిమం ఎక్కువ డాక్టర్స్ కూడా చెప్తారు గోంగూర తినమని, ఆకుకూరలు తినమని మెయిన్ చెప్తారు. ఆకుకూరల్లో గోంగూర కూడా మెయిన్. చక్కగా చేసుకోండి మీరు కూడా, మీ పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళకి పెట్టండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అవ్వాలి బాగా దగ్గరికి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఎంత రైస్ తీసి పెట్టుకోవాలో ముందే అనుకుంటాం కాబట్టి ఒక బౌల్తో రైస్ కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇది బాగా దగ్గరగా అయిన తర్వాత ఇదిగోండి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ కొంచెం పొడి పొడిగా ఉండాలండి, అప్పుడే పులిహోర టేస్ట్గా ఉంటుంది. ఏ పులిహోరకైనా రైస్ మాత్రం ఎప్పుడు పొడి పొడిగానే ఉండాలి. అలా ఉంటేనే అది పులిహోర అని ఫీలింగ్ వస్తుంది. పులిహోరకి కూడా టేస్ట్ బాగుంటుంది. అంటే పట్టుకుంటే చేతికి అంటకూడదనమాట, పొడి పొడిగా ఉండాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఈ రైస్ కూడా ఇందులో వేసేసుకుందామండి. తర్వాత ఇందులో కొంచెం కలర్ కోసం పసుపు వేస్తున్నానండి. పసుపు బాగా ఇదయిన తర్వాత ఇందులో రైస్ వేసేసుకోవడమే. రైస్ వేసి కొంచెం సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే గోంగూర పులిహోర రెడీ అవుతుందండి. రైస్ వేసుకుని బాగా మొత్తం కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా పెడితే చాలా టేస్టీగా తినేస్తారు. తర్వాత ఇందులో తగిన సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం దానికి పట్టించేటట్టు బాగా ఫ్రై చేసుకోండి.
ఆయిల్ పోపులో సరిపోయిన ఆయిల్ ఉంటే పర్వాలేదు, లేదు ఆయిల్ సరిపోకపోతే ఈ టైంలో కొంచెం ఆయిల్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఈ కూల్ కూల్ క్లైమేట్లో వేడివేడిగా ఉండే కమ్మని గోంగూర పులిహోర చాలా చాలా ఇష్టంగా తినేస్తాం అన్నమాట. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఇదిగోండి గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, అంతా ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్లో అయిపోతుంది. సర్వింగ్ బౌల్ తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఇంకా తినడానికి రెడీ అనమాట. సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే అండి. ఇంకా అందరికీను చాలా వేడివేడిగా ఉందండి. చల్లటి క్లైమేట్లో ఇలా వేడివేడిగా ఏదైనా తింటే భలే ఉంటుంది. బిర్యానీలైనా. గోంగూర పులిహోర రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలన్నీ మ్యాక్సిమం యూజ్ అయ్యేవే అనుకుంటున్నాను. అందరూ ట్రై చేయండి.